Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, రండి మనం యెహోవా వెలుగులో నడుచుకుందాము. యెషయా రెండు ఐదు. ఏం వెలుగండి? లోక వెలుగు కాదు, యెహోవా ఏ వెలుగు. కాబట్టి ఆయన వెలుగులో మనం నడిచినట్లయితే మన జీవితం అంతా కూడా వెలుగుమయం అవుతుంది. వెలుగులో తప్పుడు అడుగు వేయలేము, వెలుగులో తప్పటడుగు వేయలేము. కాబట్టి కరెక్ట్గా నడవగలుగుతాం. కాబట్టి ఏ వెలుగంటే యెహోవా వెలుగు. కాబట్టి మన జీవితాల్ని <clears throat> మన బంధకాల నుంచి విడిపించే వెలుగు, మన సమస్యల్లో మరి సంతోషంగా నడిపించే వెలుగు, ఆ సమస్య నుంచి విడిపించే వెలుగు. కాబట్టి యెహోవా వెలుగులో మనం నడుచుకుందాం అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. నమ్ముతున్నారా? దేవుని వెలుగులో, చీకటిలో కాదు, అంధకారంలో కాదు, వెలుగులో మనం దేవుడు నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. నమ్మిన వారు పొందుకుందరు కాక. స్తోత్రం దేవా. ఇంకా దేవా రండి మనంతా కూడా యెహోవా వెలుగులో నడుచుకుందాం అంటున్నాడు. మరి అందరూ కూడా నీ వెలుగులో, నీ యొక్క ఆలోచనలో, నీ చిత్తంలో నడిపించబడి బలపరిచినట్లు కృప చూపించమని, వాగ్దానం స్వతంత్రింపచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.